అందరికీ నమస్కారం. పూజా వేదికకు స్వాగతం. ఈరోజు మనం దత్తాత్రేయుని ఆవిర్భావం మరియు అవతార విశిష్టతల గురించి తెలుసుకుందాం. ఒకసారి మాతా పార్వతి, లక్ష్మీదేవి, సరస్వతులు మధ్య చర్చ జరిగిందట. ఆ చర్చలో అత్రి మహర్షి భార్య అనసూయాదేవి మహాపతివ్రత అని తెలుసుకుని ఆమెను పరీక్షించాలని అనుకున్నారు. అనసూయను పరీక్షించమని త్రిమూర్తులను కోరారు. దాంతో త్రిమూర్తులు అతిథులుగా వచ్చి అనసూయను భోజనం పెట్టమని అడిగారు. అనసూయ అందుకు అంగీకరించగానే వారు ముగ్గురు ఆమెను నగ్నంగా వడ్డించమని కోరారట. మహాపతివ్రత అయిన అనసూయ వచ్చిన వారు సామాన్యులు కాదు అని భావించి వచ్చిన ఆ ముగ్గురిని షరతులకు అంగీకరించి వారిని పసిబిడ్డలుగా మార్చి ఆతిథ్యం ఇచ్చిందట. ఇంటికి వచ్చిన అత్రి మహర్షి తన భార్య అనసూయ దగ్గర జరిగినదంతా విని తెలుసుకుని వచ్చినది త్రిమూర్తులను గ్రహించి వారిని నిజ రూపంలోకి మారమని కోరారు. త్రిమూర్తులు నిజరూపంలోకి మారి అత్రి మహర్షి అనసూయను తమ ముగ్గురు పుత్రుడు కింద జన్మిస్తాము అనే వరాన్ని ప్రసాదించారు. కాలక్రమంలో త్రిమూర్తులు గురు దత్తాత్రేయుడిగా అత్రి మహర్షి అనసూయ దంపతులకు కుమారుడిగా జన్మించారు. గురు దత్తాత్రేయుడి భార్య అనఘాదేవి. గురు దత్తాత్రేయుడు 3 శిరస్సులు, 6 చేతులతో భిక్షువు రూపంలో మనకు దర్శనమిస్తారు. ఆయన ఎంతో మందికి జ్ఞానబోధ చేసి విశ్వగురువుగా అయ్యారు. దత్తాత్రేయుడు ప్రకృతిని తన గురువుగా పేర్కొన్నారు. భూమి, ఆకాశం, గాలి, నీరు, వాయువు, చంద్రుడు, సూర్యుడు, పావురం, కొండ చిలువ, తేనెటీగ, గద్ద, సముద్రం, చిమ్మట, ఏనుగు, శిశువు, చేప, వేశ్య, కన్య, సర్పం, వీలుకాడు, సాలీడు, జింక, గొంగళీ పురుగు ఇవన్నీ దత్తాత్రేయుడి గురువులు. గురు దత్తాత్రేయులు ఎన్నో అవతారాలను స్వీకరించి జ్ఞానబోధ చేశారు. ఆంధ్రప్రదేశ్ పిఠాపురంలో ఆవిర్భవించిన శ్రీపాద శ్రీవల్లభుడు దత్తాత్రేయుని మొదటి అవతారం. అలాగే శ్రీ నృసింహ సరస్వతి, శ్రీ మాణిక్ ప్రభువు, శ్రీ అక్కలకోట మహారాజ్ అందరూ దత్తుని అవతారాలే. దత్త ఆరాధన వల్ల అభీష్ట సిద్ధి, జ్ఞానము, యోగము కలుగుతాయి. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః.